Hi everyone, welcome to our channel BIGBANG Education. ఉద్యోగాల భర్తీ నేపథ్యంలో పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా ఈ ఛానల్ నుండి మంత్లీ కరెంట్ అఫైర్స్ని అందిస్తున్నాం. సో ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈ వీడియోలో అక్టోబర్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలని ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. సో అందులో ఫస్ట్ వన్, ప్రతిష్టాత్మకమైన బాబ్రీ మసీదు కూల్చివేత కేసుకు సంబంధించిన తీర్పును న్యాయస్థానం ఇటీవల ఎప్పుడు వెలువరించింది? ఆన్సర్ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై. సో ఈ బాబ్రీ మసీదు కూల్చివేతకు సంబంధించిన కేసు తీర్పు అనేది సిబిఐ న్యాయస్థానం వెలువరించింది. ఈ తీర్పు వెలువరించినటువంటి judge S K Yadav, S K Yadav అనే జడ్జి ఈ తీర్పును వెలువరించారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై సంవత్సరంలో వర్షపాతం అత్యధికంగా నూట ఇరవై రెండు రోజులు నమోదైంది. ఇది సాధారణ వర్షపాతం కన్నా చాలా అధికం. అయితే ఇది ఎన్ని సంవత్సరాల తర్వాత నమోదైంది? ఆన్సర్ థర్టీ త్రీ ఇయర్స్, ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఈ వర్షపాతం అనేది నమోదైంది. సగటున ఈ వర్షపాతం అనేది గతంలో మనకి సాధారణ వర్షపాతం అనేది వర్షాకాలంలో ఎయిటీ ఎయిట్ డేస్ అంటే ఎనభై రెండు రోజులు లేదా ఎనభై ఎనిమిది రోజులు నమోదవ్వాలి. కానీ ఈ సంవత్సరం వర్షాకాలం అత్యధికంగా నూట ఇరవై రెండు రోజులు వర్షపాతం అనేది నమోదైంది. మరి చివరిసారిగా గతంలో ఎప్పుడు ఇంత వర్షపాతం నమోదైంది అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గతంలో నమోదైంది. ప్రజెంట్గా మళ్ళీ థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత నమోదైంది. నెక్స్ట్, డిఆర్డిఓ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి ఇటీవల ఏ యూనివర్సిటీ నుండి గౌరవ డాక్టరేట్ పట్టా పొందాడు? Answer J N T U Hyderabad. Gandagi సే ముక్త్ భారత్ కార్యక్రమంలో భాగంగా ఇటీవల అవార్డు పొందిన రాష్ట్రాలు ఏవి? ఆన్సర్ తెలంగాణ, గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర. సో గందగీ సే ముక్త్ భారత్ అనే కార్యక్రమం పరిశుభ్రతకు సంబంధించింది. ఈ విభాగంలో తెలంగాణ అవార్డు పొందడం అనేది ఇది మూడోసారి, అంటే అంటే వరుసగా ఇది మూడోసారి తెలంగాణ అవార్డు పొందడం జరిగింది. నెక్స్ట్, అటల్ టన్నెల్ సొరంగ మార్గాన్ని ఇటీవల మోడీ గారు జాతికి అంకితం చేశారు. ఇది ఏ రాష్ట్రంలో కలదు? Answer Himachal Pradesh. So Atal tunnel అనేది హిమాచల్ ప్రదేశ్లోని రోహితంగ్ అనే కొండల్లో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అటల్ టన్నెల్ యొక్క మొత్తం పొడవు తొమ్మిది కిలోమీటర్లు, ఎగ్జాక్ట్గా అంటే నైన్ పాయింట్ వన్, సుమారుగా తొమ్మిది కిలోమీటర్లు.
Next, State Bank of India నూతన చైర్మన్గా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు అంటే దినేష్ కుమార్ కరా. దినేష్ కుమార్ కరా. మరి ఈ చైర్మన్ని ఎవరు ఎంపిక చేస్తారు అంటే బిబిబి అంటే బ్యాంకర్స్ బోర్డ్ బ్యూరో అనే కమిటీ అనేది ఈ ఎస్బీఐ బ్యాంక్ చైర్మన్ని ఎన్నిక చేశారు. నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యంత విలువైన IT సేవలు అందిస్తున్న సంస్థల్లో అగ్రస్థానంలో నిలిచిన సంస్థ ఏది? ఆన్సర్ టీసీఎస్ అంటే టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అనేది అత్యధికంగా IT సేవలు అందిస్తుంది. ఈ ర్యాంకింగ్స్లో సెకండ్ స్థానంలో ఉన్న కంపెనీ యాక్సెంచర్, అలాగే మూడో స్థానంలో ఉన్న కంపెనీ ఐబిఎం. ప్రపంచంలో మొదటి స్థానంలో అంటే టీసీఎస్. నెక్స్ట్, కరోనా కారణంగా భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ జీడిపి ఎంత శాతం తగ్గుతుందని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది? ప్రపంచ bank nine point six. So nine point six percent అనేది ఇండియా జీడిపి కరోనా కారణంగా తగ్గుతుంది అని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. నెక్స్ట్, ప్యాకింగ్ చేసిన ఆహార పదార్థాలు పాడవకుండా యాంటీ బ్యాక్టీరియల్ ర్యాపర్ను ఇటీవల ఏ యూనివర్సిటీ రూపొందించింది? Answer I I T Madras. Next, ప్రపంచ ఆహార దినోత్సవం రోజున ఎఫ్ఏఓ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మోడీ గారు డెబ్బై ఐదు రూపాయల నాణ్యాన్ని ఎక్కడ విడుదల చేశారు అంటే ఆన్సర్ ఢిల్లీ, న్యూఢిల్లీలో విడుదల చేశారు. ఎఫ్ఏఓ అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్. దీని యొక్క డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై ఐదు రూపాయల నాణ్యాన్ని మోడీ గారు ఢిల్లీలో ఆవిష్కరించారు. నెక్స్ట్, రాజీవ్ గాంధీ సద్భావన అవార్డు ఇటీవల ఎవరికి ప్రదానం చేశారు? Answer Shyam Pitroda. Answer Shyam Pitroda. Next, I L O పాలక మండలి అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ అపూర్వ చంద్ర. ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. దీనికి ఎన్ని ఎన్నికైనటువంటి భారతీయ వ్యక్తి ఎవరు అంటే అపూర్వ చంద్ర. ఈయన ప్రస్తుతం కేంద్ర కార్మిక శాఖ యొక్క కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. ఈయన దీనికి ఒక భారతీయుడు ఎంపిక అవడం అనేది ఇది థర్టీ ఫైవ్ ఇయర్స్ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇది జరిగింది. ఈ ఈ పదవిలో ఈయన త్రీ ఇయర్స్ వరకు మూడు సంవత్సరాల వరకు ఈయన కొనసాగుతారు. అలాగే ఈ ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ యొక్క ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్స్ వచ్చేసి జెనీవా జెనీవాలో కలదు. నెక్స్ట్, ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల విజేత ఎవరు అంటే answer Rafael Nadal. Rafael Nadal ఎవరిపైన గెలుపొందాడంటే జోకోవిచ్ పైన గెలుపొందాడు. Next, French Open twenty twenty మహిళల విజేత ఎవరు అంటే స్వెటాక్. ఆన్సర్ స్వెటాక్. మరి స్వెటాక్ ఏ దేశానికి చెందింది అంటే ఈమె పోలాండ్ పోలాండ్ దేశానికి చెందిన క్రీడాకారిణి. ఎవరిపైన గెలిచింది అంటే సోఫియా కెవిన్ అనే క్రీడాకారి పైన ఈమె గెలుపొందింది. నెక్స్ట్, భారత ఫుట్బాల్ మాజీ కెప్టెన్ అయినటువంటి చాప్ మ్యాన్ ఇటీవల ఎక్కడ మరణించారు? ఆన్సర్ బెంగళూరు. నెక్స్ట్, దక్షిణ భారతదేశ సినీ రంగ పరిశ్రమలో ప్రముఖ సంగీత దర్శకుడైనటువంటి రాజన్ ఇటీవల ఎక్కడ మరణించారు? ఆన్సర్ బెంగళూరు. ఈయన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి రాజన్. ఈయన మొత్తం దక్షిణ భారతదేశంలో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, తమిళ, సింహళ భాష ఇలా ఎనిమిది లాంగ్వేజ్ల్లో ఈయన ఎనిమిది భాషల్లో సినిమా సంగీత సినిమాకి సంగీతాన్ని అందించడం జరిగింది. నెక్స్ట్, కిసాన్ సూర్యోదయ అనే పథకాన్ని ప్రధానమంత్రి మోడీ గారు ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ గుజరాత్. ఈ కిసాన్ సూర్యోదయ అనేది సౌర విద్యుత్కు సంబంధించినటువంటి పథకం. ఈ పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే Gujarat. Next, basic exchange and cooperation agreement BECA అనే ఒప్పందం భారత్ మరియు అమెరికాల మధ్య ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఢిల్లీ. అయితే ఈ బెకా అగ్రిమెంట్ అనేది భారత్ మరియు ఏ దేశం మధ్య జరిగింది అని కూడా మనకు అడిగే అవకాశం ఉంటుంది. ఏ దేశం అంటే అమెరికా. ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీ. నెక్స్ట్, పంటల సాగు మరియు గిట్టుబాటు ధర పరిజ్ఞానం పెంచుకోవడం కోసం నిర్మించిన రైతు వేదికలను తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ కొడకండ్ల. జనగామ జిల్లా కొడకండ్లలో ఈ రైతు వేదికల్ని కేసీఆర్ గారు ప్రారంభించారు. నెక్స్ట్, సైన్స్ మ్యాగజైన్ విడుదల చేసిన వార్షిక నివేదిక ఆధారంగా ప్రపంచంలోనే బయోటెక్ కంపెనీలన్నిటిలో టాప్ ఫైవ్లో నిలిచినటువంటి భారతీయ కంపెనీ ఏది? ఆన్సర్ బయోకాన్. ఈ బయోకాన్ అనేది ప్రపంచంలోనే I Biotech కంపెనీలో టాప్ ఫైవ్లో నిలిచింది.
మరి ఇది నివేదికను ఏ విధంగా రిలీజ్ చేస్తారు అంటే నాయకత్వం, సామాజిక బాధ్యత, అలాగే ఉద్యోగులు అనే మూడు అంశాల ఆధారంగా ఈ నివేదిక అనేది సైన్స్ మ్యాగజైన్ అనే అమెరికాకు చెందినటువంటి ఒక మ్యాగజైన్ రిలీజ్ చేస్తుంది. దీని ఆధారంగా టాప్ ఫైవ్లో ఉన్న భారతీయ కంపెనీ బయోకాన్. ఓకే, ఇది అక్టోబర్లోని important current affairs friends. Next వీడియోలో నవంబర్ మరియు డిసెంబర్కి సంబంధించిన current affairs మన వీడియో ద్వారా అందిస్తాం. సో సెప్టెంబర్ current affairs కోసం కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరు సెప్టెంబర్ current affairs వీడియో చూడొచ్చు. Okay, thank you for watching. Please subscribe. Thank you.